నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manamtv. నేను మీ కట్టా కార్తీక్. ఏపీ రాజకీయాల మీద కాంగ్రెస్ పార్టీ వేసిన పెద్ద స్కెచ్ని మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మీరందరూ ఈ రోజు బయట చూసుంటారు. లగడపాటి రాజగోపాల్ రెడ్డి గారు, తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, మాజీ ఎంపీ హర్షవర్ధన్ గారు, ఇప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు. సో వీరందరి భేటీని మీరు చూసే ఉంటారు. లగడపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఏం మాట్లాడారో కూడా మీరు వినే ఉంటారు. కాంగ్రెస్ పార్టీ నాకు జన్మనిచ్చిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ తరపున ఈ ఎన్నికల్లో ఎవరెవరైతే పోటీ చేస్తారో వాళ్ళ తరపున ప్రచారం చేస్తా అని చెప్పేసి మాట్లాడారు. ఒకవైపు రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదు అని చెప్తూనే ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ ఏపీలో బతకాలని చెప్పేసి కోరుకున్నారు ఆయన. సో వీళ్ళ భేటీలో కాంగ్రెస్ పార్టీని మళ్ళా ఎలా బతికించారనే చర్చ జరిగింది. సో వీళ్ళంతా కొంత ఫేస్ వాల్యూ ఉన్న లీడర్సు. ఇంకోటి, ఇప్పటికే మీ అందరికీ తెలుసు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం. ఆమె రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు. సో కాంగ్రెస్ పార్టీని ఏపీలో బతికించాలి, దానికోసం ఇప్పటికే మీ షర్మిల గారి నాయకత్వంలో పనిచేయడానికి ఎవరైతే వైసీపీలో మొదటి నుంచి రాజశేఖర గారి కుటుంబంతో అవినాభావ సంబంధం ఉండి ఇవాళ జగన్ గారి వైఖరి నచ్చక బయటకు వస్తున్న వాళ్ళు ఉన్నారో, అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఓపెన్గా చెప్పేశారు. తర్వాత కాపు రామచంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో షర్మిల నాయకత్వంలో రాబోతున్నారు. తర్వాత మాజీ మంత్రి పార్థసారథి గారు, తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళు కూడా సమయాన్ని బట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశం మనకు కనపడతా ఉంది. వాళ్ళు వైసీపీ పట్ల అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతూ చాలామంది ఉన్నారు. కాకపోతే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు లేవు కాబట్టి, ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ పికప్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి కొద్దిగా వెనక ముందు ఆడుతున్నారు. కానీ వైసీపీలో దాదాపు సగం పైన మంది అసంతృప్తితో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ బతుకుతుందంటే వైసీపీ పార్టీకి ఇమ్మీడియట్గా రాజీనామా చేసి జగన్ గారికి బై బై చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారి నాయకత్వంలో పనిచేయడానికి వాళ్ళంతా సిద్ధమై ఉన్నారు. వాళ్ళంతా చాలామంది వైసీపీలో ఉన్న వాళ్ళంతా రాజశేఖర రెడ్డి గారికి వేరే విధేయులు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వేరే విధేయులు. కానీ వాళ్ళ లాయల్టీని జగన్ గారు పాడు చేశారు, తమ రాజకీయ అవకాశాలను పాడు చేశారు, తమ మీద వ్యతిరేకత ఉంది అని తమ పొలిటికల్ లైఫ్ మీద మరకలేస్తున్నారు అంటే వాళ్ళందరి ఆవేదన. సరే, వాళ్ళ ఆవేదన వాళ్ళది నిజమే కదా మరి. అంటే వ్యతిరేకత ఉందేమో ఎమ్మెల్యేది, అనుకూలత ఉంటేమో ఆయనది. ఇది ఈ జగన్ గారి వైఖరి పట్ల ఎమ్మెల్యేలో ఉన్న అసంతృప్తి. ఇది మా నియోజకవర్గాలు షఫ్లింగ్ చేస్తున్నారు, కొంతమంది టికెట్ లేదని చెప్తున్నారు. ఎందుకు టికెట్ లేదా అంటే నీ మీద వ్యతిరేకత ఉందని చెప్తున్నారు. నీ మీద వ్యతిరేకత ఉంది అని చెప్పేసి టికెట్ ఇవ్వకపోతే వాళ్ళు ఏ పార్టీలోకి పోయినా వాళ్ళ మీద ఆ ముద్ర ఉంటుంది కదా. కాబట్టి వాళ్ళ పొలిటికల్ లైఫ్ను కొలాప్స్ చేస్తున్నారనే కారణంతో చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు ఇమీడియట్గా పార్టీ మారటానికి, ఇప్పుడు ఇమీడియట్గా రాజకీయ అవకాశం దొరికేది టీడీపీ జనసేనలో కాబట్టి అక్కడ అవకాశం ఉంటే అక్కడికి, లేదు అంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటానికి సిద్ధంగా చూస్తున్నారు. ఇప్పుడు టీడీపీ పార్టీ నుంచి రాజీనామా చేసిన కేశినేని నాని గారిని కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పలకరించడానికి సిద్ధమైందంట. రేపో మాపో కేశినేని నాని గారితో కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరి నాయకులు కీలకంగా మాట్లాడే అవకాశం కనపడతా ఉంది. సరే, ఆయన వెళ్తారా లేదా మనం ఇప్పుడే చెప్పలేము. సో ఏది ఏమైనా మనకి ఏపీ మీద కాంగ్రెస్ దృష్టి పెట్టింది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో 42 ఎంపీ స్థానాల్లో చాలా కీలకమైన ఎంపీ స్థానాలన్నీ కాంగ్రెస్కి వస్తుండే. ఇవాళ యూపీఏ 1 అధికారంలో రావడంలో, అంటే కాంగ్రెస్ 2004లోను తర్వాత 2009లోను కేంద్రంలో అధికారంలో రావడంలో ఏపీలో ఉన్న ఎంపీ స్థానాలు చాలా కీలకంగా పనిచేశాయి. కానీ రాష్ట్ర విభజన వల్ల ఆంధ్రాలోనే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ లేకుండా పోయింది, తెలంగాణలోనే మొన్న అంటే అధికారంలోకి వచ్చింది, గత 10 సంవత్సరాలుగా అధికారంలో లేకుండా పోయింది. సో రాష్ట్ర విభజన కాంగ్రెస్ పార్టీ మీద చాలా పెద్ద దెబ్బ పడింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం, రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్ గారి తిరుగుబాటు, సో ఇవన్నీ కాంగ్రెస్కి దెబ్బ మీద దెబ్బ పడ్డాయి. ఇవాళ వైసీపీ వెనకాల ఉన్న ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్దే. ఇదే చర్చ జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బతకాలంటే వైసీపీ పార్టీ చచ్చిపోవాలి. ఎందుకంటే వైసీపీ పార్టీది కాంగ్రెస్ పార్టీది ఒకటే ఓటు బ్యాంకు, కాంగ్రెస్ ఓటు బ్యాంకే వైసీపీ ఓటు బ్యాంక్గా మారిపోయింది. సో కాంగ్రెస్ పార్టీ బతకాలంటే వైసీపీ పార్టీ వెనకాల ఉన్న ఓటు బ్యాంక్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు లాగాలి. అంటే వైసీపీ పార్టీని చంపేయాలి. చంపేయడం అంటే అధికారం నుంచి దింపేయాలి. అధికారం నుంచి దింపడం కోసమే షర్మిల గారి శపథం పూనిన విషయం మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా అన్నని అధికారం నుంచి దింపుతాను, కాంగ్రెస్ అధిష్టాన నాయకులకి షర్మిల గారు ఇచ్చిన మాట ఇది. నేను ఖచ్చితంగా అన్నని అధికారం నుంచి దింపుతాను, అదే టార్గెట్గా పనిచేస్తాను. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ అలా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్లో ఈ 2 నెలల్లో ఏదో పెద్ద ఓటు బ్యాంక్ సాధించి పెట్టడం, ఎమ్మెల్యేలు సాధించి పెట్టడం, ఎంపీలు సాధించి పెట్టడం కాదు. వాళ్ళకే తెలుసు రియాలిటీ ఏంటన్నది. ఏపీలో కాంగ్రెస్ ఏమీ లేదు. ఇప్పుడు షర్మిల గారు వచ్చి ప్రచారం చేసినంత మాత్రాన పెద్ద ఊపుతో పడే ఓట్లు ఏమి ఉండవు ఇప్పటికిప్పుడు. ఆ విషయం వాళ్ళకి క్లారిటీ ఉంది, అధిష్టానానికి క్లారిటీ ఉంది, షర్మిల గారికి క్లారిటీ ఉంది, ఈ నాయకులకి క్లారిటీ ఉంది. ఇక్కడ ఎవరు క్లారిటీ లేనంత చిన్న నాయకులు ఎవరు కాదు ఇక్కడ. కాకపోతే ఇప్పుడు వైసీపీని అధికారంలోంచి దించగలిగితే, జగన్ గారి వైఖరిని గనక ఎమ్మెల్యేలో విస్తృతమైన చర్చ పెట్టగలిగితే ఖచ్చితంగా ఎమ్మెల్యేలో కోరిక ఉంది, రాజకీయ స్వేచ్ఛ కావాలి, మాకు బానిసత్వ విముక్తి కావాలనేటువంటి ఒక కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక కాంగ్రెస్ పార్టీలో మాత్రమే సాధ్యమవుతుంది. రాజకీయ స్వేచ్ఛ ఎక్కడ జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత స్వేచ్ఛ ఇంకే పార్టీలో దొరకదు. సో కాంగ్రెస్ కల్చర్ అలవాటు పడ్డ ఏ నాయకుడు వేరే ప్రాంతీయ పార్టీలో అంత తొందరగా ఇమ్మలేడు. రెండోది, వ్యక్తి స్వామ్యం ఉన్న పార్టీలో అంతకన్నా ఇమ్మలేడు. జగన్ గారి పార్టీ వ్యక్తి స్వామ్యం, ఆయన అపాయింట్మెంట్ కూడా దొరకదు. మన ఎవరు చెప్పారు కదా, ఒక ఎమ్మెల్సీ డొక్కా వానికి ప్రసాద్ గారు ఒక ఎమ్మెల్సీ చెప్పాడు, నాకు జగన్ గారు అపాయింట్మెంట్ ఇచ్చింది బాబు, నా ఆవేదన చెప్పుకోవాలని చెప్పి. అంటే ఒక ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీ కూడా అపాయింట్మెంట్ దొరకదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో నుంచి వైసీపీ ఉంది కాబట్టి వైసీపీని కిల్ చేయటం ఈజీ, అధికారం నుంచి దింపేయగలిగితే. అధికారంలో ఉన్నంతకాలం ఆ పార్టీ స్ట్రాంగ్గానే ఉంటుంది. ఏ ప్రాంతీయ పార్టీ అయినా అధికారంలో ఉన్నంతకాలం స్ట్రాంగ్గా ఉంటుంది. వన్స్ అధికారం పోయిందంటే ఆ ప్రాంతీయ పార్టీ బతికిద్దా లేదా అని చర్చ జరిగింది. కాబట్టి అధికారం నుంచి దించగలిగితే వైసీపీ ఓటు బ్యాంక్ని కాంగ్రెస్ వైపు లాక్కోవటం పెద్ద కష్టం కాదు. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం పీఠం నుంచి దింపటమే. ఇదే టార్గెట్గా ఈ చర్చ అంతా నడిచింది.
ఇదే చర్చ వాస్తవంగా ఢిల్లీలో జరుగుతుంది, షర్మిల గారి మధ్యలో జరుగుతుంది, వీరందరి చర్చలో జరుగుతుంది. ఇలా అదే పనిగా రాజగోపాల్ గారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని, హర్షవర్ధన్ గారిని కలిసింది కూడా దానికే. ఇప్పుడు చాలామంది వైసీపీ అసంతృప్తుల్ని రాబోయే కాలంలో వీళ్ళు కలవబోతున్నారు. మళ్ళా కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు ఏపీలో ఇవ్వాల్సిందే. లాంగ్ రన్లో ఎవరెవరు కలిసి వస్తారో వాళ్ళందరినీ కలుపుకొని పోవాల్సిందే. రెండోది ఏంటంటే ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకున్నటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా కాంగ్రెస్ గుర్తు నుంచి పోటీ చేపియాలని. ఎందుకంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎక్కడో లోపలికి వస్తుంది నెంబరు, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే మొదటి 4-5లోనే తన పేరు ఉంటుంది. ఎలక్షన్ ఈవీఎంలో మొదటి లిస్టులో పేరు ఉండాలన్నా, అంటే మొదటి 4-5 నెంబర్లో పేరు ఉండాలన్నా, రెండోది వాళ్ళు ఐడెంటిఫై కావాలన్నా అందరికీ హస్తం గుర్తు తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి రండి అని చెప్పేసి అన్ని పార్టీలో ఉన్న అసంతృప్తుల్ని కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకొచ్చే పనిని వీరంతా చేయబోతున్నారు. ఖచ్చితంగా పెద్ద స్కెచ్ ఏపీలో కాంగ్రెస్ వేసింది. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయబోతుంది. మరి చూడాలి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ ఏ మేరకు వర్కౌట్ అవుతుందో లేదో.